ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రోతలందరికీ నమస్కారం. జవముడిగే తనువు, జవముడిగే తనువు యవ్వన ధవుడరిగెను, జుత్తు నరిసే దంతములూడెన్, అవుడయ్యే చూపు సనగిలి చెవుడెచ్చెను, సెడదు మోహ చిత్తము సుకృతి. జ్ఞాన విజ్ఞానములు స్వానుభవించిన ఓ సుకృతాత్ముడా వినుము. ఈ శరీరంలో ఇంద్రియ పటుత్వం తగ్గిపోయింది. యవ్వన రూపంలో ఉన్నటువంటి మన్మధుడు అంతరించిపోయాడు. జుట్టంతా తెల్లనై బుట్టయిపోయి ఉన్నది. పండ్ల బిగువ తగ్గి ఊడిపోయాయి. ముసలితనంతో పాటు అవిటితనము ఆవహించింది. కన్నుచూపు మసకబారి గుడ్డితనం కమ్మింది. చెవుడు కూడా దాపురించి మాట వినబడడం లేదు. ఇలా షడ్వికారాలతో కూడి మలభూయిష్ట శరీరమునకు తమ తమ విషయములన్నీ రోసినను తన యందు మోహమయ చిత్తం మాత్రము అంతరించకుండా కొత్త చిగుళ్ళు తొడుగుతున్నదేమిరా, ఇది చెంత చిత్రము అంటూ విషయలంపటత్వం ఎంతకు తాను విడువక విడువదంటున్నాడు ఈ పద్యం ద్వారా. కవి వాల్మీకి సంస్కృతమున కవిత్రయము తెనుగునందు కావ్యములల్లెన్ కవి ఋషుల భేదమెంతుర పవిత్ర కవి జనని భరత భారతి సుకృతి. భారత భారతి హృదయ భాగ్య శిశూరుడవైన దేవతాకారుడవీవు సత్కృతి వినుము. భారత భారతీ హృదయ భాగ్య సుశీలుడవైన దేవతాకారుడవీవు సత్కృతివి వినుము. వాల్మీకి మహాకవి సంస్కృత భాషలో మహేతిహాసమైన రామాయణాన్ని విరచించి తద్వారా తాను తరించి ఈ సర్వలోకాదర్శవంతుడైనాడు. అలాగే వ్యాస భగవానుడు సంస్కృతమందు వ్రాసిన మహాభారత ఇతిహాసమును నన్నయ, తిక్కన, ఎర్రన అనబడే ముగ్గురు కవులు తెలుగు భాషలోనికి అనువదించారు. ఈ విధముగా ఎవరి ప్రతిభా సామర్థ్యమును వారు చూపించి ఉన్నారు. నాన్ ఋషి కురితే కావ్యం అన్నట్లుగా ఋషి కానివాడు కావ్యాన్ని వ్రాయలేడు. కవి ఋషుల్లో అభేదమే కాని భేదమును ఎంచరాదు. పరమపావనమైన భారత భారతీదేవియే ఈ కవులందరికీ తల్లి అయి ఉన్నది. ఆ అమ్మ హృదయసీమయే శాశ్వతముగా కవి ఋషులకు నివాసమై ఉన్నది సుమా. మిత నిద్రాహారుండై మిత వస్త్రధరుండనంగ మిత భాషణుడై శృతి సద్వర్తనుడెవ్వండు అతడు సుమి మోక్ష సాధకు అర్హుడు సుకృతి.
సుకృతి, ఆహార విషయాలలో పరిమితుడై దినదినము ధరించు వస్త్రసేవనంలో యుక్తుడై ఎంతకు అవసరమో అంతవరకే ముక్తసరిగా మాట్లాడనేర్చిన వాడై వేదాన్ని చదివి ఇతరులచే చదివించగలిగిన వాడై సదాచార సంపన్నశీలుడు ఎవడో అతడే ఈ లోకంలో మోక్ష సామ్రాజ్యమును సాధించుకోగలందులకై ప్రయత్నించి యోగ్యుడగుతున్నాడు. మౌనం ఆత్మ వినిగ్రహం ఆనంద ప్రసాద చిత్తము అట సౌమ్యతయున్ ధ్యానము భావశుద్ధత మానసిక తపంబులివియ మనుమయ సుకృతి. పరబ్రహ్మ జ్ఞాన విజ్ఞాన సంపన్నుడు ఓ పురాకృత పుణ్యశీల పుణ్యపురుష వినుము. కేవల పరమాత్మను గూర్చిన సదాచారము కలిగి మననము చేత మరువకుండుట, ఆత్మయందు చలించని నిగ్రహము కలిగి ఉండడం, చిత్త విక్షేపాలు లేకుండా భగవంతుని అనుగ్రహాన్ని సంపాదించి విశుద్ధ సత్వగుణంతో నిర్మలత్వం కలిగి ఉండడం, ముఖ ప్రసన్నతా తేజస్సు శక్తి సంపన్నమై ఉండడం, ధ్యానం ద్వారా సమాధిని పొందడం, ఎల్లప్పుడూ ఏకైక పరబ్రహ్మ పరిశుద్ధత తన యందు కలిగి నిల్పుట, ఇటువన్నీ మానసికంగా చెప్పబడే తపస్సులని గ్రహించి నడుచుకో ఓ సుకృతి అని మనందరిలో ఉన్నటువంటి ఆ పుణ్యశీలానికి చాటి చెబుతున్నాడు. మతిలేని మాట ఎంతకు శృతిగలియని పాట బస్సు చూడని పేటన్ ధృతిలేని ఆట బుధ సంగతియుండని చోట పనికిగాని సుకృతి. సుకృత మహాశయ విను, లోకంలో బుద్ధిని కోల్పోయి మాట్లాడిన వాని మాట, ఎంత ప్రయత్నించి రాగం తీసి పాడినా శృతిలో లయంగాని వాని పాట, జనులకు ప్రయాణ సౌకర్యం కోసం ఇంకా ఈనాటికి బస్సు ముఖం చూడగా అవగాహన లేని పేట అనగా పల్లెటూరు, సంతోషాన్ని పంచిపెట్టలేనట్టి వాని ఆట, మరియు ఆత్మవిద్యా వివేకులైన పండితులు ఒకచో చేరి సత్సాంగత్యం జరుపుకోలేనట్టి చోట, ఇవన్నీ పనికిరానివనిగా ఎంచబడుతున్నాయి. దేవద్విజగురు విబుధుల సేవయు శుచి ఆర్జవంబు స్థిరత అహింసాభావంబు బ్రహ్మచర్యము నా విను దేహాది తపమనందురు సుకృతి.
సనాతన ధర్మస్వరూపుడవైన ఓ పరబ్రహ్మస్వరూప సుకృతాత్మ విను. ప్రత్యక్ష దేవతలైన తల్లిదండ్రులను, వేద వేదాంతులకు బ్రాహ్మణులను, బ్రహ్మ విద్యను బోధించు గురుమూర్తులను, బహుముఖ విద్యా పారంగతులకు వారందరికీ భక్తి ప్రపత్తులు సేవించుచుండుట అనేది తాను పవిత్రమై తా నివసిల్లు పరిసర ప్రాంగణములను పరమ పవిత్రముగా ఉంచుటయును, రుజు ప్రవర్తనము కలిగి ఉండుటయును, ప్రకృతి ప్రాణుల పట్ల దయగలిగి నడుచుకోవడమును, ఇంకను బ్రహ్మచర్యము సమస్త ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండుటయును, ఇవి అన్నీను శారీరక తపస్సుగా ధర్మగ్రంథముల చేత పెద్దలచే చెప్పబడుచున్నవి. మహిళల చుల్కక జూడకు, మహిళల చుల్కగ జూడకు, దహనునకెనయైన కోపి దరికేగకు, నీ సహన పరీక్షకు నోడకు, అహమహమిక తోడబోకు అనర్థము సుకృతి. ఈ లోకంలో ఎవరి పట్ల కానీ తన పట్ల కానీ ఎలా నడుచుకోగలిగితే సుఖశాంతులు లభ్యపడుతూ ఉంటాయో క్షుణ్ణంగా తెలిసిన వాడవైన ఓ సుకృతాత్మ విను. ఏ విషయంలో కానీ స్త్రీజనుల యందు చులకనగా ప్రవర్తించకుము. అగ్నితో సమానమైన కోపగాని వాని దగ్గరకు చేరకుము. నీ అందుగల ఓర్పునకు పరీక్ష జరిగినప్పుడు అపజయాన్ని పొందకుము. నేనంటే నేనని అనవసర కార్యాలలో తలదూర్చకము. ఇవన్నీ అనర్థాలను తెచ్చే ఇడుమల పాల బ్రతుకు వలదని పద్యంలో ప్రతివచన హితోక్తిగా ప్రతిపాదించి చెప్పాడు ఈ శతకకర్త. మజ్జిగ లభింపని గృహంబు ఒజ్జొనరని విద్య ఓర్పు వప్పని సతియున్. మజ్జిగ లభింపని గృహంబును ఒజ్జొనరని విద్య ఓర్పునొప్పని సతియున్ సజ్జనుడుండని యూరును రజ్జువు లేనట్టి బొంగరమురా సుకృతి. లౌకికంగా పారలౌకికంగా తగిన రీతిని వనరులు సమకూర్చుకొని సుఖశాంతులతో జీవన పథాన విహరించుతున్న ఓ సుకృతాత్మ వినుము. పాడి పంటలతో నుండి కనీసం మజ్జిగ దొరకని ఇల్లెందుకు? అలాగే గురుమహాత్ముని ద్వారా అభ్యసింపని వాని విద్య దేనికి? అట్లే భూమికి సమానమై సహనశీలంతో రాణించని భార్య వలన ఒరిగేదేమిటి? ఇంకనూ సజ్జనమాన్యుడైన పురుషుడు ఒక్కడైనా ఊళ్ళో లేనప్పుడు అట్టి వల్లకాటి దిబ్బతో కూడిన ఊరు మాత్రం ఎందుకు? ఇట్టి మహత్తర విషయాలన్నీ ప్రయోజనం కానప్పుడు ముమ్మాటికి త్రాడులేని బొంగరము వంటివి కదా అంటున్నాడు. త్రాడు లేనప్పుడు బొంగరం తిరగదు కదా, ప్రయోజనం ఏమిటి అని. అరుదయ గుణగ్రహీతలు అరుదయ గుణగ్రహీతలు అరుదయ నిర్ధనుల స్నేహమందెడివారల్ అరుదయ పరార్థ జీవులు అరుదయ పరదుఃఖ దుఃఖితాత్ములు సుకృతి. సత్యస్ఫూర్తి కలిగిన ఓ సుకృతి విను, నిజాన్ని విచారించదము, వినమ్రతతో వినుకో. ఈ జగత్తులో సత్యవాదులు అనగా గుణాన్ని గుణంగా గుర్తించగలిగిన వారు చాలా తక్కువగా ఉంటారు. అలాగే గుణగణాలున్న పేదవాళ్లతో చెలిమిగోరి వియ్యమందే వాళ్ళు మిక్కిలి తక్కువగా ఉంటారు. అలాగే పరులకు సహాయకులై ప్రయోజనాన్ని కలిగించే పుణ్యాత్ములు ఇంకనూ అరుదుగా ఉంటారు. అలాగే పరులు ఏ కారణం చేతనైనను బాధలు పడుతున్నప్పుడు ఆ బాధలు తనవిగానే భావించి ఆదుకోగలిగిన మహాత్ములు ఇంకా ఇంకా వెలితి అయి కనబడక పలచబడిపోతున్నారు. ఈ మధ్య ఈ 3 దశాబ్దాల నడిమి కాలంలో ఈ మంచి విషయాలన్నీ నన్ను, నా హృదయాన్ని కలంచి తోడివేస్తున్నవి అని ఈ కవి ఆవేదనాభరితంగా సత్యాన్ని, నీతిని ప్రస్ఫుటంగా తెలియజేస్తున్నాడు.